ఆమె ఓ professional bike rider. Motor cycle ఎక్కి ఎంచక్కా లాంగ్ డ్రైవ్లకు వెళ్ళిపోతుంది. ఎంచక్కా టూర్లు గట్రా చేసేస్తుంది. ఆ యువతికి పెళ్లి కుదిరింది. పెళ్లి కూతురు గెటప్లో రెడీ అయ్యింది. అమ్మాయిని పెళ్లి మండపానికి తీసుకెళ్లేందుకు ఫుల్గా డెకరేట్ చేసుకుని కారు ఇంటి ముందుకొచ్చి ఆగింది. అయితే ఆ కారు ఎక్కేందుకు ఆ పెళ్లి పిల్ల నో అనింది. మరి పెళ్లి మండపానికి చేరుకునేందుకు ఆమె వేసుకున్న ప్లాన్ చూసి ఇటు పేరెంట్స్ అటు రిలేటివ్స్ అవాక్కయ్యారు. ఇంతకీ వారు ఎందుకు ఆశ్చర్యపోయారు?
కేవలం 9 రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే brainovision.in లో రిజిస్టర్ అవ్వండి.
ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ యువతి పేరు కాజల్. బైక్ రైడింగ్ అంటే ఎంతో ఇష్టపడే ఈ యువతికి ఇటీవల పెళ్లి కుదిరింది. పెళ్లి రోజు రానే వచ్చింది. అమ్మాయిని అందంగా ముస్తాబు చేశారు. పెళ్లి మండపానికి తీసుకెళ్లేందుకు ఫుల్గా డెకరేట్ చేసిన ఓ కారును కూడా తీసుకొచ్చి ఇంటి ముందు నిలిపారు. అయితే కాజల్ మాత్రం పెళ్లి మండపానికి వెళ్లేందుకు కారు కాదు, నాకు పేరు తెచ్చిపెట్టిన నా బైక్ ఎక్కుతా, ఆ బైక్ మీదే నా కలల రాకుమారుడి ముందుకెళ్తా అంటూ ఆ తల్లిదండ్రులని రిక్వెస్ట్ చేసింది. ఆ పిల్ల మాట కాదనలేని ఆ పేరెంట్స్ అందుకు ఓకే అన్నారు. దీంతో కాజల్ కారెక్కడాన్ని పక్కన పెట్టి తనకు ఇష్టమైన బైక్ ఎక్కేసింది. అశ్వాన్ని అధిరోహించి కదిలే రాకుమార్లాగా మోటార్ సైకిల్ ఎక్కి పెళ్లి మండపానికి దూసుకుపోయింది. ఈ వెరైటీ పెళ్లి కాన్సెప్ట్ని, ఇంత విభిన్నమైన దృశ్యాన్ని చూసిన ఆమె స్నేహితులు ఊరుకుంటారా? చక్కగా ఆ వెరైటీ ఊరేగింపుని తమ సెల్ ఫోన్లో బంధించారు. ఎంచక్కా సోషల్ మీడియాలో పోస్ట్ చేసేశారు. కాబోయే భార్య చొరవకి ఆ పెళ్లి కొడుకు ఫిదా అయ్యాడు. పెళ్లికొచ్చిన వారు కాజల్ కాన్ఫిడెన్స్ ని చూసి ముచ్చటపడ్డారు. కొందరంటే కొందరు అమ్మలక్కలు మాత్రం ఇదేం చోద్యమమ్మా, ఎంచక్కా పెళ్లి మండపానికి కారెక్కి తలంచుకుని కదిలి రావాలి కానీ ఇలా మోటార్ సైకిల్ ఎక్కి దూసుకురావడం ఏమిటి అంటూ గొనుక్కున్నారు. వీరంతా ఏమనుకున్నారు అన్నది పక్కన పెట్టేస్తే ఈ వీడియో చూసిన నెటిజన్స్ మాత్రం లక్షల్లో లైకులు కొట్టారు. కాజలమ్మా నువ్వు సూపర్ అమ్మా అంటూ కామెంట్లు కూడా పెట్టేశారు.